Bigg Boss హౌస్లో wild card versus old contestants. Wild కార్డ్స్ని రాయల్టీగా, old కంటెస్టెంట్స్ని ఓజీగా అయితే రెండు టీమ్స్ని డివైడ్ చేసేసారు. ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని వైల్డ్ కార్డ్స్ నామినేట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పటికే యశ్విని పృథ్వీ అలానే నిఖిల్కి జోడీగా తనైతే ఉంది సోనియా ప్లేస్ని తీసుకొని. ఏంటమ్మా సోనియా పోయాక యశ్విని తగిలేవా నిఖిల్ ఆట పాడు చేయడానికి అంటూ సోషల్ మీడియాలో ఇప్పటికే తెగ మీమ్స్ వైరల్గా ఆడియన్స్ మనసులో మాటల్ని ఈ వైల్డ్ కార్డ్స్ రూపంలో అయితే హౌస్ మేట్స్ని అడిగి కడిగి పారేశారు. అందులో హరితేజ ముందుందనే చెప్పుకోవచ్చు. అశ్విని పృథ్వీని అయితే కడిగి పారేసింది. ఏంటమ్మా మినీ గ్రూప్గా ఆడేసుకుంటున్నావు, సోనియా తర్వాత మళ్ళీ నెక్స్ట్ సోనియాగా మారిపోయావా అంటూ హరితేజ అయితే ఇచ్చి పడేసింది. అయితే మనందరం ఎక్స్పెక్ట్ చేసింది అదే, అసలు అడిగి కడిగి పాడేసే వైల్డ్ కార్డ్స్ కావాలనుకున్నాము, అదే జరుగుతూ వచ్చేసింది. ఇక పృథ్వీకి కూడా ఇచ్చి పడేయడంతో పృథ్వీ మాత్రం ఏమాత్రం ఊరుకోలేదు. నువ్వు ఎపిసోడ్ చూసి మాట్లాడడం కాదు, లైవ్ చూసి మాట్లాడితే కదా మొత్తం తెలుస్తుంది అనేసరికి హరితేజ అయితే ఇక్కడ సైలెంట్గా కనిపించింది. వచ్చిన రోజే తుఫాన్ ఏం మొదలు పెడదాం, మెల్లగా సుడిగుండాన్ని తెద్దాం అనుకుందో ఏంటో హరితేజ అయితే కాస్త కామవుతూనే కనిపించింది. మొత్తానికి ఆరుగురు అయితే నామినేట్ అవుతూ కనిపించేశారు.